దీక్ష స్వీకరించి నియమాలతో మండలం గడిపిన భక్తులు shabarimala yatra చేస్తారు. ఈ దీక్ష స్వామి సన్నిధాన సందర్శనంతో ముగుస్తుంది. shabarimala కేరళలోని పత్తనంతిట్ట జిల్లాలో పశ్చిమ కనుమల్లో సహ్యద్రి పర్వత శ్రేణుల ప్రాంతం కిందకు వస్తుంది. గుడి సముద్ర మట్టం నుంచి సుమారు 3000 అడుగుల ఎత్తులో దట్టమైన అడవులు, 12 కొండల మధ్య కేంద్రీకృతమై ఉంటుంది. ఇక్కడికి యాత్రలు నవంబరు నెలలో ప్రారంభమై జనవరి నెలలో ముగుస్తాయి. ఈ యాత్రలో ప్రధాన ఘట్టాలు జనవరి 14వ రోజును ఆలయంలో మకర జ్యోతి దర్శనమిస్తుంది. మిగతా అన్ని రోజుల్లోనూ గుడిని మూసే ఉంచుతారు. కానీ ప్రతి మలయాళ నెలలో 5 రోజుల పాటు తెరిచే ఉంచుతారు. shabarimala yatra ఎరిమేలితో మొదలవుతుంది. ఎరిమేలిలో వావరస్వామిని భక్తులు దర్శించుకుంటారు. అయ్యప్ప పులిపాల కోసం అడవికి వెళ్ళినప్పుడు ఆయనని అడ్డగించిన ఒక దొంగ అనంతరం స్వామి సన్నిహిత భక్తునిగా మారాడు. అతడే వావరస్వామి. నన్ను దర్శించుకోవాలని వచ్చిన భక్తులు ముందుగా నిన్ను దర్శించుకుంటారు అని అయ్యప్ప వావరకు వరమిచ్చాడట. ఈ వావరస్వామి ఒక ముస్లిం కులస్తుడు. ఈ వావరస్వామి ఇక్కడ కొలువున్నది కూడా ఒక మసీదులోనే. దర్శనానంతరం భక్తులు వావరస్వామి చుట్టూ రకరకాల వేషధారణతో పేటైతులాల అనే నాట్యం చేస్తారు. మహిషితో యుద్ధం చేసేటప్పుడు అయ్యప్ప స్వామి చేసిన తాండవం పేరు పేటైతులాల. ఈ ఎరిమేలి వద్ద ఉన్న ధర్మశాస్త్ర ఆలయంలో అయ్యప్ప స్వామి ధనుర్బాణధారి అయి ఉంటాడు. ఇక్కడ వినాయకుడు కూడా కొలువై ఉంటాడు. ఈయనను కన్నిమూల గణపతి అని అంటారు. ఇక్కడ భక్తులు కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ నుండి భక్తుల పాదయాత్ర మొదలవుతుంది. పాదయాత్రకు 2 మార్గాలున్నాయి. పెద్ద పాదం అనేది కొండల మధ్య దట్టమైన అరణ్యంలో ఉన్న కాలిబాట. ఇది 80 కిలోమీటర్ల దారి. అయ్యప్ప స్వామి యుద్ధం చేస్తుండగా కాలై కట్టి వద్ద నుండి శివకేశవులు యుద్ధాన్ని చూశారట. ఇక్కడికి కొద్ది దూరంలోనే అలదా నది ఉంది. అంటే మహిషి కార్చిన కన్నీరు నదీ రూపమైందంట. ఈ నదిలో స్నానం చేసి భక్తులు నది నుండి 2 రాళ్లని తీసుకుని వెళతారు. ఆ రాళ్ల కలిద ముకంద అంటే మహిషి కలేబరాన్ని పూడ్చిన చోటు వద్ద పడివేస్తారు. తరువాత యాత్ర ముందుకు సాగి కరిమలా కొండ చేరుకుంటారు. కరిమలా కొండ ఎక్కడము చాలా కఠినముగా ఉంటుందని భక్తులు చెబుతుంటారు. కరిమలా కొండ చేరుకునేందుకు ఎంత కష్టముగా ఉంటుందో, ఎటవేలుగా ఉన్న కొండపై నుంచి కిందకు దిగుతుండగా కాలు వణుకుతుంటాయని, ఎక్కడ లోయలో పడిపోతామని కూడా భయపడకుండా స్వామియే శరణమయ్యప్ప అంటూ వేడుకుంటే సాక్షాత్తు జ్యోతి స్వరూపుడు హరిహరపుత్రుడైన ఆ అయ్యప్ప స్వామి పాదయాత్రలో దీక్ష తీసుకున్న స్వాముల రూపంలో వచ్చి భక్తులను సన్నిధానం వరకు తీసుకెళ్లి దర్శనం ఇవ్వడంతో పాటు వారి కోరికలను కూడా తీరుస్తాడని వేద పండితులు అంటారు. పెరియానపట్టం, చెరియానపట్టం అనే స్థలాల గుండా పంబా నది చేరుకుని పంబలో స్నానం చేసిన తరువాత భక్తులు పెద్ద పాదంలో పడిన కష్టాలను మరిచిపోవడంతో పాటు కొత్త ఉత్సాహంతో సన్నిధానానికి బయలుదేరుతారు. అక్కడే పంబా అనే గ్రామం కూడా ఉంది. ఇక్కడ నుండి స్వామి సన్నిధానానికి 7 కిలోమీటర్ల దూరం. చిన్న పాదం మార్గంలో బస్సులు కూడా తిరుగుతాయి. బస్సులపై పంబా నది వరకు చేరుకోవచ్చు. చివరి 4 కిలోమీటర్లు మాత్రం కాలినడక వెళ్ళాలి. భక్తులు పంబా నదిలో స్నానం చేసి ఇరుముడిని తలపై పెట్టుకుని అయ్యప్ప శరణు ఘోషతో నీలిమలై అనే కొండ మార్గం ద్వారా ప్రయాణిస్తారు. కన్యస్వాములు తమతో తెచ్చిన ఒక బాణాన్ని దారిలో శరం గుత్తి అనే చోట ఉంచుతారు. ఇక్కడి నుండి అయ్యప్ప సన్నిధానానికి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. సన్నిధానం వద్ద ఉన్న 18 మెట్లను పదునెట్టాంబడి అంటారు. 41 రోజులు దీక్ష తీసుకుని ఇరుముడి ధరించిన వారు మాత్రమే ఈ మెట్లు ఎక్కేందుకు అర్హత కలిగి ఉంటారని కథనం. ఒక్కో మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుంది. సన్నిధానానికి 18 మెట్లకు నమస్కరిస్తూ స్తోత్రాలు పఠిస్తూ మెట్లను ఎక్కుతారు. ఒకవేళ 41 రోజులు దీక్ష చేయకుండా పదునెట్టాంబడి ఎక్కినచో ఆయా భక్తుల కోరికలు తీరవని వేద పండితులు అంటారు. ఈ ఆలయంలో స్వామి కొలువైన సందర్భంగా 18 వాయిద్యాలను మ్రోగించారట. సన్నిధానంలో పానవట్టం పైన అయ్యప్ప కూర్చుని ఉన్న భంగిమలో దర్శనమిస్తాడు. ఆయనకు వాహనంగా ఉన్న పులి ఎక్కడ ఉన్నప్పటికీ తన యజమానిని గుర్తించడానికి వీలుగా మణికంఠ హారాన్ని నిత్యం ధరిస్తూ ఉంటాడని, అందుచేత మణికంఠ అని కూడా భక్తులు పిలుస్తారని కొందరు అభిప్రాయం. బాల్యంలోనే మహాజ్ఞాన సంపన్నుడై సకల దేవతల అంశాలని తనలో ఇముడ్చుకున్నాడు. నవగ్రహాల ప్రభావం మానవ లోకంలో దుష్ప్రభావం చూపించకుండా శని, రాహు, కేతు మొదలైన గ్రహాల వల్ల ఆపదలు రాకుండా సదా కాపాడే మహిమాన్వితమైన దైవం అయ్యప్ప స్వామి. తన భక్తులను శని ప్రభావం కలిగించనని శనిగ్రహం అయ్యప్పకు వాగ్దానం చేస్తాడు. అందుకు అయ్యప్ప మానవులకు శనికి ప్రీతిపాత్రమైన నల్లని దుస్తులను తన దీక్ష కాలంలో ధరించాలని నియమం పెట్టాడు. దీక్షా సమయంలో ఒకసారి నల్లని దుస్తులను ధరించిన వారికి జీవితాంతం శని ప్రభావం ఉండదని అయ్యప్ప భక్తులకు నమ్మకం.